గుండె నొప్పి లక్షణాల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయవద్దని ప్రముఖ వైద్య నిపుణులు న్యూరో స్పెషలిస్ట్ డాక్టర్ గురుప్రసాద్ హెచ్చరించారు. తుని పట్టణంలో గుండె నొప్పి మరియు దాని నివారణపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాన్ని ఆయన నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గురుప్రసాద్ మాట్లాడుతూ కీలక అంశాలను వెల్లడించారు. ఎడమవైపు లేదా కుడివైపు ఛాతీలో నొప్పి వచ్చినా, చెమటలు పట్టినా వెంటనే వైద్య సహాయం తీసుకోవాలి. చిన్నపాటి సమస్య కదా అని తేలికగా పక్కన పెట్టడం కారణంగా విలువైన ప్రాణాలు పోతున్నాయి అని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏదైనా విషయంలో అనుమానం వస్తే డాక్టర్ను సంప్రదించినంత మాత్రాన ఏమవుతుంది అని ప్రతి ఒక్కరూ ఆలోచించాలన్నారు. గుండె సమస్యల నుండి కాపాడుకోవడానికి ఆయన ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరికి వ్యాయామం ఎంతగానో ఉపయోగపడుతుందని తెలిపారు. తీసుకునే ఫుడ్లో తగిన జాగ్రత్తలు తప్పనిసరిగా పాటించాలని సూచించారు. సమయానికి వైద్య సహాయం, జీవనశైలి మార్పుల ద్వారా గుండె సమస్యల ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చని ఆయన తెలిపారు.
ఈ సందర్భంగా హార్ట్ అటాక్ మీద ఈ గణపతి నగరంలో డాక్టర్ గురుప్రసాద్ గారు ఆధ్వర్యంలో అవగాహన సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన. ఇందులో మాకు ఎవరికి కూడా ఏ విషయాలు తెలియవు కాబట్టి ఇప్పుడు విన్నటువంటి ఈ యొక్క దాని మీద పూర్తిగా హార్ట్ అటాక్ ఎలా వస్తుంది?
చిన్న ప్లెడ్జ్ చేద్దాం. 45 సంవత్సరాలు పైబడిన ప్రతి ఒక్కరు కూడా నాకు ఎడమ వైపు నొప్పి వచ్చినా, కుడివైపు నొప్పి వచ్చినా,
ఎడమవైపు నొప్పి వచ్చినా, కుడివైపు నొప్పి వచ్చినా,
ఛాతిలో నొప్పి వచ్చినా, గొంతులో నొప్పి వచ్చినా,
ఛాతీలో నొప్పి వచ్చినా, గొంతులో నొప్పి వచ్చినా,
పొత్తి కడుపులో నొప్పి వచ్చినా నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్ వెళ్తాను.
నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్కి వెళ్తాను.
నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్కి వెళ్తాను.
నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్కి వెళ్తాను.
నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్ వెళ్ళి నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాను.
నేను అశ్రద్ధ చేయను, హాస్పిటల్కి వెళ్ళి నా ఆరోగ్యాన్ని కాపాడుకుంటాను.
ప్రతిరోజు వ్యాయామం చేస్తాను.
ప్రతిరోజు వ్యాయామం చేస్తాను.
ప్రతిరోజు వ్యాయామం చేస్తాను.
ప్రతిరోజు వ్యాయామం చేస్తాను.
సాల్ట్ ఇంటేక్, షుగర్ ఇంటేక్ తగ్గిస్తాను.
తగ్గిస్తాను.
రెగ్యులర్ హెల్త్ చెకప్ చేసుకుంటాను.
రెగ్యులర్ హెల్త్ చెకప్ చేసుకుంటాను.
Okay, thank you.
Thank you sir.
Prasad గారు, అలాగే తుని హెల్త్ NEWS భగవాన్ గారు, ఆర్ఆర్ నేత్రాలయం, అలాగే తుని మెయిన్ లయన్స్ క్లబ్, ఇది సంయుక్తంగా కండక్ట్ చేస్తున్నటువంటి కార్యక్రమం. సో మేమేంటంటే, నేను ఈ మధ్యకాలంలో ఒక హార్ట్ అటాక్ కేసు నేను చూడడం జరిగింది. మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ నాకు జస్ట్ రాజమండ్రి వాళ్ళది అన్నవరం దర్శనానికి వచ్చి సడన్ గా కొలాప్స్ అయిపోయిందండి. కొలాప్స్ అయిపోయిన తర్వాత అన్నవరంలో ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా వాళ్ళకి అవకాశం రాలేదు. నేను ఒకటే సలహా ఇచ్చాను, సిపిఆర్ చేశారు అనేసి అన్నాను. సిపిఆర్ చేసాం సార్, ఇంకా మేము డిస్టర్బ్ చేయడం లేదు, మేము తుని తీసుకొచ్చేస్తున్నాం అనేసి అన్నాను. తుని తీసుకొచ్చేసిన తర్వాత ఏకైక జనరల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లి మేడం సిపిఆర్ చేసి ట్రై చేసినా కానీ అప్పటికే బాడీ డెత్ అయిపోయింది. అక్కడ హాస్పిటల్లో చెప్పారు నాకు, ఇలాంటి కేసెస్ చాలా నెంబర్ ఆఫ్ కేసెస్ వస్తాయి సార్, అసలు టైం అనేది ఇవ్వడం లేదు, హార్ట్ కేసెస్ కి టైం అనేది ఇవ్వడం లేదని చెప్పడం జరిగింది. సో మనం చాలా సింపుల్ గా తీసుకుంటాం, కానీ ఈ గురు న్యూరో కేర్ అలాగే తుని హెల్త్ NEWS కూడా పబ్లిక్ లో తీసుకెళ్ళాలి ఈ విషయాన్ని అనేసి వాళ్ళకు ఒక సంకల్పం వచ్చింది. అంటే లయన్స్ క్లబ్ తుని మెయిన్ వారిని.